కలకత్తాలో ఆర్జీకేఆర్ మెడికల్ కాలేజీ ఆసుపత్రిలో ఆగస్టు ఎనిమిదిన జరిగిన జూనియర్ డాక్టర్ మౌమిత అత్యాచారం హత్య ఘటనను యావత్ భారతదేశ ప్రజలు తీవ్రంగా ఖండించాలని వర్ధన్నపేట నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ నాయకులు సౌరభ్ అభిలాష్ డిమాండ్ చేశారు. డాక్టర్ మౌమిత అత్యాచారం హత్య ఘటనలను ఖండిస్తూ గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని పద్నాలుగవ డివిజన్ ఏనుమాముల గ్రామస్తులు, మహిళలు, యువకులు క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. ఇలాంటి సంఘటనలను విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలని విజ్ఞప్తి చేశారు. ఎలాంటి దురాగతాలను రానున్న కాలంలో పునరావృతం కాకుండా కఠినమైన చట్టాలను రూపొందించాలని సౌరం అభిలాష్ డిమాండ్ చేశారు.
ఈరోజు ఏనుమాముల వర్ధన్నపేట నియోజకవర్గం పద్నాలుగో డివిజన్లో కోల్కతాలో జరిగిన ఎనిమిదవ తారీఖు దారుణ ఘటన డాక్టర్ మౌమిత విషయంలో చాలా బాధాకరమైన విషయం అండి. ఒక డాక్టరు ముప్పై ఆరు గంటలు సర్వీస్ చేసి రెస్ట్ తీసుకుంటున్నప్పుడు ఒక దుర్మార్గులు, దురాకాష్టులు అమ్మాయిని బలవంతంగా రేప్ చేసి మెడలు విరిచి, కాళ్ళు ఎడమకాలు విరిచి అమ్మాయిని రేప్ చేయడం చాలా దారుణమైన ఘటన. ఈ విషయాన్ని యావత్ భారతదేశాన్ని చాలా బాధాకరమైన విషయం. ఇలాంటి ఘటనలు మళ్ళా పునరావృతం కాకుండా ఇలాంటి దుష్టచర్యకు పాల్పడ్డ అగా అగంతకులకు, దుర్మార్గులకు ఖచ్చితమైన శిక్ష పడాలని చెప్పి ఏనుమాముల వర్ధన్నపేట నియోజకవర్గం పద్నాలుగో డివిజన్ నుంచి మేము కోరుకుంటున్నామండి. ఎందుకంటే ప్రతి ఇంట్లో ఆడపిల్లలు అండి, రేపు పొద్దున మనం చేసే పని కాడ కూడా మనకు భద్రత లేకుండా మనం, ఎందుకంటే మన ఆడపిల్లని బయటికి పంపి ఇది పద్ధతి కాదు. దయచేసి గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఆడపిల్లల భవిష్యత్తును, వాళ్ళ భద్రతను కాపాడాల్సిన భవిష్యత్తు మనకుంది. ఆడపిల్ల లేకుంటే ప్రపంచమే లేదు, అదే లేదు. జర దయచేసి అర్థం చేసుకొని ఇకనైనా ఇక నుంచైనా ఆడపిల్లలకు భద్రత కల్పించాల్సిన బాధ్యత సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ ప్రతి ఒక్కరూ ముందుకు తీసుకోవాలని చెప్పి మేమందరం స్వచ్ఛందంగా కోరుకుంటున్నామండి ఏనుమాల గ్రామ ప్రజలందరం కలిసి. నమస్కారం. నేను ఒకరిని.